నమస్కారం. Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. క్రితం భాగంలో మనం జగద్గురు ఆదిశంకరులు సర్వమత పండితుల్ని ఓడించి సర్వజ్ఞపీఠం అధిరోహించడం వరకు కథను చెప్పుకున్నాం. ఇక ఆ తరువాయి కథలోకి వెళదాం. అటుపై శంకరులు శిష్య సమేతంగా తన ప్రయాణం కొనసాగించారు. అలా వాళ్ళు ఒక అడవి మార్గంలో వెళుతుండగా మెల్లగా మొదలైన ఒక పిల్లగాలి అలా అలా పెరుగుతూ పెద్ద పెనుగాలిగా మారిపోయింది. ఆ ఉద్ధృతికి తట్టుకోలేక శంకరుల శిష్యులంతా చెల్లాచెదిరైపోయారు. శంకరుల వారు కూడా ఆ వాయు ప్రవాహానికి దూరంగా విసిరివేయబడి ఓ ఊబిలో పడ్డారు. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోసాగారు. ఇంతలో వాయు ఉద్ధృతి నెమ్మదించింది. శంకరులు బయటకు రావడానికి విశ్వప్రయత్నం చేస్తున్నా అది ఆయన వల్ల కావడం లేదు. ఇంతలో అటువైపుగా కర్ర ఊతంతో వణుకుతూ వెళుతున్న ఓ ముసలమ్మను శంకరులు చూసి గట్టిగా, ఓ అవ్వా, ఓ అవ్వా, కొంచెం ఇలా వచ్చి నన్ను ఈ ఊబి నుండి బయటకు లాగవా అని అరిచారు. ఆ ముసలమ్మ మెల్లగా శంకరుల్ని సమీపించి, ఎవర్నాయనా నువ్వు? నా వంటి ముసలిది నిన్ను బయటికెలా లాగ్గలదు? అయినా నువ్వు సర్వశక్తిమంతుడవట కదా, అలాంటప్పుడు నీ అంతట నువ్వే బయటకు రావడానికి ప్రయత్నించు మరి అని తన తోవన తాను పోసాగింది. అప్పుడు శంకరులు, హా, తెలిసింది తల్లి, తెలిసింది. నువ్వు సాక్షాత్ జగన్మాతవే, నన్ను కటాక్షించడానికి వచ్చిన ఆదిపరాశక్తివే. అద్వైతాన్ని స్థాపించడానికని నేను శాక్తేయ మతాన్ని ఖండించాను. అందుకని కుమారునిపై కినుక వహించిన తల్లిలా ఈ మాయ చేశావు. పాహిమాం మాతా పాహిమాం, రక్షమాం దేవీ రక్షమాం అంటూ శంకరులు అమ్మవారిని ఆర్తిగా ప్రార్థించారు. అప్పుడా ప్రాంతమంతా దేదీప్యమానంగా వెలుగులు ప్రసరించాయి, సువాసనలు గుబాళించాయి. ఆ అరణ్యం నందనవనంలా మారిపోయింది. శంకరులు ఊబిలో బదులు ఒక పూలగుట్టపై ఉన్నారు. వేలాది దేవతా సమూహాలతోనూ ఋషిగణాలతోనూ ఆకాశమంతా నిండిపోయింది. జై జగన్మాత, జై జై పరమేశ్వరి అనే నినాదాలతో ఆ ప్రదేశమంతా హోరెత్తిపోయింది. 1000 సూర్యుల కాంతితోనూ అష్టభుజములతోనూ లోకసమ్మోహనమైన చిరునగవుతోనూ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయిన ఆ ఆదిపరాశక్తి శంకరుల ముందు సాక్షాత్కరించింది. శంకరుల ఆనందానికి అవధి లేదు. అనేక విధాల అమ్మవారిని కీర్తించి ఆమె పాదములపై పడ్డారు. ఆ జగదంబ చిరునగవుతో, లే శంకరాలే, ధర్మభ్రష్టమైపోతున్న ఈ మానవజాతిని ధర్మమార్గం పట్టించడానికి అలుపెరిగిన ప్రయత్నం చేస్తున్నావు. నీలో ఇసుమంత దోషం కూడా లేదు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా నా మాయకు అతీతులు కారు. అందుకు సంబంధించిన ఒక కథ చెబుతాను విను అంటూ అమ్మవారు ఈ విధంగా కథ చెప్పసాగింది. పూర్వం ఒకనాడు నారద మహర్షి లోక సంచారం చేస్తూ బ్రహ్మలోకం వెళ్ళాడు. అక్కడ తన జనకుడైన చతుర్ముఖ బ్రహ్మకు నమస్కరించి ఒక ఉచితాసనంపై కూర్చున్నాడు. అప్పుడు బ్రహ్మ నారదునితో, కుమారా, ఎక్కడ నుండి నీ రాక? లోకములందు ఏమన్నా వింతలు చూచితివా అని అడిగాడు. అప్పుడు నారదుడు, తండ్రి, నిరంతరం సృష్టి రచనలో మునిగిపోయి నీవు లోకములలో జరుగుతున్న విషయములపై దృష్టి సారించడలేదు అన్నాడు విచారవదనంతో. బ్రహ్మ ఆశ్చర్యంగా కుమారుని వంక చూసి, ఏం జరిగింది నారద, ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు నారదుడు, జనక, మొన్నొక రోజు స్వర్గంలో ఒక సభ జరిగింది. ఆ సభలో త్రిమూర్తులలో ఎవరు గొప్పన్న వాదన జరిగింది. మునులంతా శంకరుడు గొప్పని, దేవతలంతా విష్ణువు గొప్పని వాదులు ఆడుకోసాగారు. కనీసం మాట వరుసకు కూడా మీ పేరెత్తలేదు. అది నాకు బాధ కలిగించింది. దానితో నేను లేచి సృష్టి నిర్మాణ చతురుడగు బ్రహ్మయే త్రిమూర్తులలో అధికుడన్నాను. అందుకు వారంతా పెద్దపెట్టున నవ్వారు. ఆ అవమానం తట్టుకోలేక నేను అక్కడ నుండి వచ్చేశాను. నిజం చెప్పు తండ్రి, నీవు ఆ హరిహరుల కన్నా ఎందులో తక్కువ వాడవు అన్నాడు మరింత విచారంగా. బ్రహ్మ ఆశ్చర్యంగా, ఏమిటి నారద, దేవగణాలు ఋషిగణాలు నా గురించి అంత తిరస్కృతిగా మాట్లాడారా? ఎంతటి అవమానమిది! వారికి ఎప్పుడు కష్టమొచ్చినా మొదటిగా గుర్తుకు వచ్చేది నేనే కదా. ఎప్పటికప్పుడు నా దర్శనం చేసుకుని వెళ్ళే వారంతా నన్ను ఎలా తృణీకరించి మాట్లాడతారు? అవునులే, అతి పరిచయం వల్ల అవజ్ఞత వచ్చునన్న శాస్త్రవాక్యం ఊరికే పోతుందా? ఇటువంటి వారికి సులభంగా దర్శనమియ్యడమే నేను చేసిన పొరపాటు అన్నాడు కాసింత ఆవేశంగా. అప్పుడు నారదుడు మరలా, తండ్రి, పోనీ దేవతలకు మునులకు అట్టి భావం ఉంటే ఉందనుకోవచ్చు. కానీ చివరికి ఆ శ్రీ మహావిష్ణువుకు కూడా నీ మీద అటువంటి భావమే ఉంది. మొన్నొకనాడు వైకుంఠం వెళ్ళినప్పుడు ఆ శ్రీహరితో ఏదో విషయం మీద మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ విషయం గురించి మా తండ్రి ఇలా అన్నాడు అని ఏదో ప్రసంగవశాత్తు అన్నాను. అందుకా మురారి, నారదా, ఇటువంటి విషయములు ఆ బ్రహ్మకెలా తెలుస్తాయి అంటూ చాలా తేలిక భావంతో నీ మాటను కొట్టిపారేశాడు. నాకు మనసు చివుక్కుమంది. కానీ గట్టిగా ఏ మాటంటే ఎక్కడికి వస్తుందో అన్న భయంతో మిన్నకుండిపోయాను అన్నాడు.
బ్రహ్మకు ఆగ్రహం వచ్చి నాలుగు తలలు కంపించిపోయాయి. నారదా, నీవు ఇప్పుడే వైకుంఠం వెళ్ళి ఆ శ్రీహరి నాకంటే ఎందులోనూ అధికుడు కాడని, ఒకవేళ అట్టి భావమే అతనికి ఉన్న ఎడల అందుకు తగ్గా పరీక్షకు బ్రహ్మ సిద్ధమేనని నా మాటగా చెప్పు అన్నాడు ఆ విరించి ఆవేశంగా. నారదుడు బ్రహ్మ వద్ద సెలవు తీసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ వైకుంఠానికి బయలుదేరాడు. నారదుణ్ణి చూసిన శ్రీహరి, ఏం నారదా, ఎక్కడి నుండి రాక ఈరోజు ఎవరెవరికి చిక్కులు పెట్టి కడుపు నింపుకున్నావు అన్నాడు పరిహాసంగా. అప్పుడు నారదుడు, దేవా, సామాన్యుల కలహాలు చూస్తే నా కడుపు నిండుతుందా? అయినా ఆ మాట అటుంచండి, నేనొచ్చిన పని వేరు. మొన్నొకరోజు స్వర్గంలో దేవతలకు మునులకు త్రిమూర్తులలో ఎవరు గొప్పన్న వాదన జరిగింది. మునులు శివుడి పక్షాన్ని, దేవతలు మీ పక్షాన్ని వహించారు. తన పక్షం ఎవ్వరూ వహించలేదని మా తండ్రి కోపంగా ఉన్నాడు. దానికి తోడు మీకు ఆయనపై చిన్నచూపు ఉన్నదని ఎవరో నూరుపోసినట్టున్నారు. దానితో మా తండ్రి మీ మీద కోపం తెచ్చుకుని మీ ఇరువురిలో ఎవరు అధికులో తేల్చుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆ విషయమే మీకు చెప్పిరమ్మని నన్ను పంపించాడు అన్నాడు. విష్ణువు ఆశ్చర్యంగా, ఏమిటి, స్వర్గంలో ఇంతటి వాదన జరిగిందా? ఇంతకీ హరిహరులలో ఎవరు అధికులను తేల్చారు అన్నాడు భ్రుకుటి ముడివేస్తూ. నారదుడు నిట్టూర్పు విడిచి, ప్రభు, ఎంతటి పాలకులైనా మునుల ముందు బేజారే కదా. దేవతల వాదనల్ని మునులు కొట్టిపారేసి శివుడే అధికుడని ఏవేవో శాస్త్ర దృష్టాంతాలను చూపించారు. ఆ శాస్త్రాలన్నీ ఆ ఋషులు వ్రాసినవే కదా. అందుకే వారి వాదనకు తగ్గట్టుగా వారు ఏవేవో చెప్పుకొచ్చారు. నేను మీ భక్తుణ్ణి కాబట్టి లోకపాలకుడైన విష్ణువే గొప్పంటూ మాట్లాడబోయాను. కానీ నా మాట ఆ మునులు పట్టించుకొననే లేదు. ఋషులకు కోపం వస్తే ఎక్కడ శపిస్తారో అన్న భయంతో దేవతలు కూడా ఎక్కువ మాట్లాడలేక ఊరకుండిపోయారు. మిమ్మల్ని అంతల్లా అవమానించడం నేను తట్టుకోలేక అక్కడ నుండి వచ్చేశాను. తీరా మా తండ్రితో ఈ విషయం చెబితే ఆయనేమో మీరు కూడా తనకంటే తక్కువే అంటున్నాడు. అయినా లోకపాలకులు సర్వసమర్థులు అయిన మీ త్రిమూర్తుల మధ్యలోకి నేనెందుకు, నేను వస్తాను స్వామి అని పైకి లేవబోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఆగునారదా ఆగు, ఈ విషయం ఏమిటో తేలవలసిందే. నా నుండి జన్మించి నా కరుణ చేత సృష్టి రచన చేస్తున్న ఆ చతుర్ముఖనకు ఇంత అహంకారం ఎందుకు? అలానే రాక్షసుల బాధతో తల్లడిల్లిపోతున్నప్పుడు నేను కదా అవతారములెత్తి ఆ దుష్కరుల్ని సంహరించి మునులకు దేవతలకు శాంతిని ప్రసాదించేది. అలాంటి నన్ను ఆ శంకరుని కంటే తక్కువ చేసి ఎలా మాట్లాడగలిగారా ఆశ్రమవాసులు? ఇప్పుడే నేను నా విశ్వరూపాన్ని ధరించి నిలబడతాను. నా ముందుకు ఏ బ్రహ్మ రాగలడో శివుడు రాగలడో చూస్తాను అన్నాడు ఎర్రబడ్డ కళ్లతో.
అప్పుడు స్వామి పదములొత్తుతున్న లక్ష్మీదేవి, స్వామి శాంతించండి, ఈ నారదుడు కలహభోజనుడు, మీకు శంకరునకు వివాదం పెట్టాలని చూస్తున్నాడు. మీరు మంచి మిత్రులు, మీ పేర్లు కూడా హరిహరులు శివకేశవులు అంటూ విడదీయరానివిగానే ఉంటాయి. శంకరునకు మీపై చిన్నచూపు ఉంటుందనుకోను. నిజానిజాలు నిర్ధారించుకోకుండా ఆగ్రహించకండి అంది వేడుకోలుగా. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద, లక్ష్మీదేవి చెప్పిన విషయం కూడా సబబుగానే ఉంది. ముందు నువ్వు కైలాసం వెళ్ళి ఈ విషయంలో శంకరుని అభిప్రాయం ఎలా ఉందో కూడా తెలుసుకునిరా. దానిని బట్టి తదుపరి కార్యాచరణ నిర్ణయిద్దాం అన్నాడు సాలోచనగా. చిత్తం ప్రభు, మీ ఆజ్ఞ ప్రకారం ఇప్పుడే కైలాసానికి వెడతాను అని అక్కడ నుండి నారాయణ నారాయణ అనుకుంటూ వెళ్ళిపోయాడా దేవర్షి. అక్కడ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ప్రమథగణాల నాట్య విన్యాసాలను చూస్తూ వినోదంగా ఉన్న సమయంలో అక్కడకు ప్రవేశించాడు నారదుడు. నారదుణ్ణి చూసిన విశ్వనాథుడు, రా నారద, ఇలా కూర్చో, ఏమిటి విశేషాలు, అంతా కుశలమే కదా అన్నాడు చిద్విలాసంగా. నారదుడు ఏదో సంకోచిస్తున్నవాడిలా తల ఆడించసాగాడు. అప్పుడు శంకరుడు, ఏం నారద, చెప్పడానికి తటపటాయిస్తున్నావు, ఏమైంది అని అడిగాడు. అప్పుడు నారదుడు, లోకనాథ, ఏమని చెప్పేది, ఉన్న విషయం చెప్పినందుకే మా తండ్రికి ఆ శ్రీహరికి కోపం వచ్చింది. మీకు కూడా ఆ విషయం చెప్పి కోపం తెప్పించడం సమంజసం కాదు అంటూ ఊరకుండిపోయాడు. అప్పుడా పశుపతి, నారద, నా వద్ద దాపరికమెందుకు? నీవు చెప్పే విషయం నాకు కోపం తెప్పిస్తే తెప్పించని, కాని సత్యాన్ని చెప్పకుండా ఉండటమెందుకు అన్నాడు గంభీరంగా. అప్పుడు నారదుడు, ప్రభు, మొన్నొకరోజు అమరావతిలో జరిగిన సభలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప అన్న విషయం మీద వాదన జరిగింది. దేవతలు శ్రీహరే అధికుడని, ఋషులేమో తమరే అధికుడని వాదించారు. ఎవ్వరూ బ్రహ్మదేవుని గురించి మాట వరసకైనా మాట్లాడలేదు. నేను తరువాత సత్యలోకం వెళ్ళినప్పుడు మా తండ్రి విశేషాలేమిటని గుచ్చిగుచ్చి అడగ్గా ఈ విషయాలన్నీ చెప్పక తప్పలేదు. దానితో మా తండ్రికి మీ హరిహరులపై కోపం వచ్చింది. మీ ఇద్దరికంటే తానే అధికుణ్ణని, తాను సృష్టి రచనే చేయకపోతే ఇక పాలనకు ప్రళయానికి అర్థమేముందని చాలా దర్పంగా అన్నాడు. పైగా ఈ విషయం నలుగురిలో తేల్చవలసిందే అంటూ నన్ను శ్రీహరి దగ్గరకు మీ వద్దకు వెళ్ళమన్నాడు అని చెప్పి మౌనం వహించాడు. అప్పుడు శంకరుడు, ఎంత వైపరీత్యం! త్రిపురాసుర సంహార కాలంలో నా రథాన్ని తోలిన ఆ చతుర్ముఖుడు నా పాటివాడా? అతని సంగతి అటుంచుగాని ఇంతకీ ఆ శ్రీహరి ఏమన్నాడు అని నారదుని వంక పరీక్షగా చూస్తూ అడిగాడు పరమశివుడు.
అప్పుడు నారదుడు, అసలు చిక్కంతా ఇక్కడే వచ్చింది ప్రభు. ఆ శ్రీహరికి స్వర్గలోక సభ విషయాలు చెప్పగానే పట్టరాని కోపం వచ్చింది. ఆ శంకరుడు నాకంటే ఏ విషయంలో గొప్పవాడు? అతడు రాక్షసులకు ముందు వెనుక ఆలోచించకుండా వరాలివ్వడం, నేను వాళ్ళను చంపడానికి అవతారాలెత్తడం, ఇదేగా ప్రతిసారీ జరిగే తంతు. ఈ విషయం తెలియనిదెవ్వరికి? అతని తప్పులు ప్రతిసారీ సరిదిద్దేది నేనే కదా. అయినా ఆ ఋషులంతా ఆ శంకరుని పక్షం వహించి నన్ను అవమానిస్తారా? ఇప్పుడే వారందరినీ నా చక్రాయుధంతో సంహరించి ఆ శివుని గొప్పదనం ఏపాటిదో చూపిస్తాను. నా సుదర్శన చక్రాన్ని ఆపగలిగే శక్తి ఈ 14 భువనాల్లో ఎవరికన్నా ఉన్నదా అంటూ క్రోధంతో ఊగిపోయాడు ప్రభు. కానీ స్వామి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అప్పుడు ఆ శ్రీహరి కోపాన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. పరమశివుడి కన్నా గొప్ప దైవం ఎవ్వరూ లేరన్న సత్యం ఈ విష్ణువెందుకు తెలుసుకోలేకపోతున్నాడా అంటూ అబ్బురపడ్డాను. కానీ అతని కోపం చూస్తే భయం వేసి ఏమీ మాట్లాడలేకపోయాను. సమయానికి లక్ష్మీదేవి అడ్డుపడింది. కాని లేదంటే ఈ పాటికా రమాకాంతుడు సుదర్శనాన్ని ప్రయోగించేవాడే అన్నాడు భయం కలిగినట్లు నటిస్తూ. నారదుడి మాటలు విన్న గరళకంఠుడు తన పీఠం మీద నుంచి లేచి, నారద, ఏమిటి నేను తప్పులు చేసేవాడను, అతను సరిదిద్దేవాడునా? ఏది అతని చక్రాన్ని ప్రయోగించమను, దానిని నా త్రిశూలంతో తుత్తునెయ్యలు చేసి ఈ ఫాలాక్షుడి శక్తి ఏమిటో చూపిస్తాను అంటూ హోంకరించాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్తతో, శాంతించండి నాథ, శాంతించండి. ఈ కలహభోజనుడి మాటలు విని మీరు నా అన్నతో కలహం పెట్టుకోవడం సమంజసం కాదు. నా సోదరునకు మీరంటే ఎనలేని గౌరవం, మీకు తనంటే చెప్పలేనంత ప్రీతి. ఆ విషయం సకల లోకవాసులకు తెలుసు. నా మాట మన్నించి ఈ విషయమై ప్రశాంత చిత్తంతో ఆలోచించండి ప్రభు అంది. శంకరుడు శాంతించి తిరిగి తన ఆసనంపై కూర్చుని ఆ దేవమునితో, నారద, 33 కోట్ల దేవతాగణములతోనూ, ఇంద్ర కుబేర యమ వరుణాది దిక్పాలులతోనూ, లోకంలో ఉన్న మహర్షులతోనూ, ఆ చతుర్ముఖుడు చతుర్భుజులతోనూ వెంటనే ఒక సమావేశం ఏర్పాటు చేయి. అందరి సమక్షంలోనే ఈ విషయాన్ని నేను తేలుస్తాను. ఇక వెళ్ళిరా అన్నాడు. నారదుడు వెంటనే తమ ఆజ్ఞ ప్రభు అంటూ పైకి లేచి గౌరీశంకరులకు నమస్కరించి అక్కడ నుండి వైకుంఠానికి బయలుదేరాడు. ఇక ఈనాటికి ఇక్కడితో కథను ఆపుతున్నాను. ఇంతకు త్రిమూర్తులలో ఎవరు అధికులని తేలింది, చివరకు కథ ఎలా ముగిసింది మొదలైన విషయాలను త్రిమూర్తుల కలహం రెండవ భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. మీ Rajan ptsk.
అజగవ అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.